అండ్ అలానే టీజీఎఫ్డిసి ఎండి సిహెచ్ ప్రియాంక గారిని వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ అలానే జ్యూరీ కమిటీ చైర్మన్ దశరథ్ గారిని కూడా వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం, మా డైరెక్టర్ దశరథ్ గారు. అండ్ అలానే యాక్టర్, డైరెక్టర్, రచయిత గారిని కూడా వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ అలానే producer, actor and secretary, AP Film Chamber of Commerce Kolla Ashok గారిని కూడా వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. అండ్ అలానే మా మ్యూజిక్ డైరెక్టర్ చరణ్ అర్జున్ గారిని కూడా, అండ్ మా pride of Indian cinema, our Oscar winner Rahul Sipligunj గారిని కూడా మరొకసారి వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం. అండ్ అలానే TV serial producer and actress Mahathi గారిని కూడా వేదిక మీద జాయిన్ అవ్వాలి, ఒక స్టెప్ ఫార్వర్డ్ రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. అలానే మా DOP and director PG Vinda గారిని కూడా.
ముందుకు రాబోతున్న, మనల్ని జాయిన్ అవ్వబోతున్న మన సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారికి, వేదిక మీద ఉన్న ప్రతి విశిష్ట అతిథికి, ఎంతో కష్టపడి ఈ ప్రోగ్రాంలో మాతో ఉన్న మా జ్యూరీ మెంబర్స్కు అందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసిన తెలంగాణ భావి చిత్ర దర్శకులకు, నటీనటులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి ఉందో అర్థమవుతుంది. ముఖ్యంగా మారుమూల గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన యంగ్ ఫిల్మ్ మేకర్స్ తమ ప్రతిభతో చాలా మందిని అందరినీ కూడా అబ్బురపరిచారు. పల్లెటూరిలో ఉన్న మట్టిలో ఉన్న మాణిక్యాలు ఈ వేదిక ద్వారా ప్రపంచానికి పరిచయం అవడం చాలా గర్వంగా ఉంది.
పెద్దలకి, విచ్చేసిన భారీ సంఖ్యలో ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా రవీంద్ర భారతిలో ఎప్పుడో ఒడియాలు పెట్టినట్టు అక్కడొకళ్ళు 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 అట్లే ఉంటారు. ఎందుకంటే హాల్ నిండితే మాకు ఆర్టిస్ట్ అనేవాడికి కడుపు నిండుతుంది, మనసు నిండుతుంది. ఇవాళ చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది యంగ్ ఫిల్మ్ మేకర్స్ మన ప్రాంతాల్లో ఉన్నారని మాకే ఆశ్చర్యం వేసింది. ఆ జ్యూరీలో మేము ఉండి అన్నీ చూసి ది బెస్ట్ని సెలెక్ట్ చేయడానికి ప్రయత్నం చేసాం. అయితే గతంలో కూడా ఈ షార్ట్ ఫిల్మ్స్ అనేవి ఏమిటంటే, ముఖ్యంలో గెలిచిన ఒక కుర్రాడికి దిల్ రాజు గారు సినిమా ఇచ్చారు. దిల్ రాజు గారు జ్ఞాపకం ఉందా మీకు? ఒక షార్ట్ ఫిల్మ్ చూసిన దర్శకుడికి అవకాశం. సో భవిష్యత్తులో మంచి దర్శకులు అవడానికి ఇది ఒక ప్రాతిపదిక అన్నమాట. ఖచ్చితంగా ఈ కార్యక్రమం మేము ఉన్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. We will invite new directors from you people. All the best. God bless you.
Thank you Tanikella Bharani గారు.
అంత యంగ్ టాలెంట్స్ కనపడుతున్నారు, ఉత్సాహం ఉంది. ఇటువంటి లోకల్ మన, ఎందుకంటే ప్రతి ఒక్క స్టేట్లో లోకల్ కళాకారులు, లోకల్ జానపదాలు కానీ ప్రతి అంటే పల్లెల్లో ఉండే ప్రతి దాన్ని కళాకారులు తీసుకొచ్చి ఇవాళ సబ్జెక్ట్స్ అయ్యే అవుతున్నాయి. ఎందుకంటే రీసెంట్గా మీరు తీసుకుంటే రామ్ వెడ్స్ రాంబాయ్ కానీ ఇలాంటి కొత్త సినిమాలు, ఎందుకంటే పెద్దవి చూసి ఇప్పుడు చిన్న చిన్న సినిమాలను ఆదరించే వాళ్ళు ఎక్కువ అవుతున్నారు. మీ పాయింట్స్ కనుక మంచి నచ్చితే దాన్నే సినిమాలుగా రూపొందిస్తారు. ఇది ఒక ప్రోత్సాహంగా ఉంటుంది డెఫినెట్గా ఇలా. ఎందుకంటే
మనకి ఎలాంటి ముఖ్యమంత్రి గారు ఉన్నారంటే ఈరోజు ఆయన పదేళ్ళుగా అన్నతో నాకు జర్నీ ఉంది. తెలంగాణ పులిబిడ్డ నేను మరువబోదు ఈ గడ్డ అని 2015లోనే నేను ఆయన పాట చేశాను. ఆ పాటతోనే ప్రజల్లోకి వచ్చారు. మూడు రంగుల జెండా ఆ పాట మీ అందరికీ తెలుసు.
వేదికని అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన వారందరికీ నమస్కారం. నాకు షార్ట్ ఇదిగా తెలియడం వల్ల నాకు దీని గురించి ఎక్కువ నాకు అవగాహన లేదు, బట్ సంథింగ్ గుడ్ అనేది అయితే నాకు అర్థమవుతుంది. సో కళాకారులందరూ కూడా ఇది ఎంకరేజ్మెంట్గా భావించి ఇంకా మంచి మంచి ఫిల్మ్స్ అన్నీ కూడా, మంచి మంచి ఆర్టిస్ట్ అందరూ కూడా బయటికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
సీరియల్స్లో act చేశాను ఇప్పటి వరకు. అండ్ ప్రొడక్షన్ కూడా చాలా serials and non fiction shows చేశాను. సినిమాలు కూడా ప్రొడక్షన్ చేయాలని ఇంట్రెస్ట్. మా దిల్ రాజు సార్తో ఒక స్పీచ్ చూసాను. సార్ ఏమన్నారంటే, మనకు మనమే డెవలప్ అవ్వాలి, మనల్ని ఎవ్వడు డెవలప్ చేయడు, ఎవడికి వాడే తోపు అన్నాడు. ఆ మాటకి నేను నెక్స్ట్ మంచి సినిమాలు చేస్తాను, ప్రొడక్షన్ చేస్తాను. అండ్ ఈ సార్ సినిమాలో ఒక కామెడీ రోల్ చేయాలని నా డ్రీమ్ ఉండే, నెక్స్ట్ ఎప్పుడైనా ట్రై చేస్తా. హరి సార్ అండ్ దర్శన్ సార్ ఈ పెద్ద ఫ్యాన్. ఇది మంచి టైం వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఇవన్నీ మంచి ఫ్యామిలీ స్టోరీస్ తీస్తారు. అండ్ మీరు ఇప్పుడు షార్ట్ ఫిల్మ్ చేస్తారు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా నమస్కారం. అండ్ కొత్తగా వచ్చినటువంటి యంగ్ ఫిల్మ్ మేకర్స్ అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు మిమ్మల్ని అందరినీ చూస్తుంటే. అండ్ ఇది ఒక తన డప్పుల సప్పుడింటే నరాలు నాట్యాలు ఆడగుండెలు దరువేస్తాయిడ, మట్టికున్న మహిమ ఇదేరా నా తెలంగాణ పాటల పుట్టిల్లు ఇది. చెట్టు పుట్టా సుట్టారికం రా నా తెలంగాణ జిందగీ సుగంధమిది. పచ్చి పులుసె మాకు పంచామృతమురా, ఎనకటి అంతనను యాది మరువని ఎదురా. త్యాగమే మా గుణమై తెగువే మీ ధనమై, ఏ గడపను తాకిన ధైర్యం కనబడతదిరా. కుల మతాల జోలికోక దులాలాడుతాం మేము, అక్క చెల్లి అనాథమ్మని పిలుచుకుంటాం. కష్ట సుఖాలను మరిచి కూడుకుంటాం మేము, కలోగుంజో కలిగింది కూడి తాగుతాం. ఇదేరా తెలంగాణ ఉద్యమాల ఇలాకా, ఇదేరా తెలంగాణ పౌరుషాల పతాక. మాటలే తూట మనసు పువ్వుల తోట, యుద్ధ భూమినైన గొప్ప గొప్ప పాట ఇది. ఇలాంటి పాటలు ఇంకా ఎన్నో రావాలి, ఎన్నో ఎన్నో మీరు చేయాలని మనసారా కోరుకుంటూ, మట్టి బిడ్డలను, ఆడబిడ్డలను, అమ్మలను అక్కలుగా చెల్లెలుగా కొలిచేటువంటి ఈ గడ్డ ఎంతో గొప్పదని భావిస్తూ జై తెలంగాణ, జై Telangana. Thank you so much.
First of all అందరికీ నమస్కారం అండి. Thank you so much. మీ అందరికీ కూడా నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఈ Bathukamma young film makers challenge ఈ ప్రోగ్రామ్కి రావడానికి ఎంత జర్నీ ఉందో చెప్తాను నేను మీకు. ఒక 2002 2003 అనుకుంటా, ఇక్కడ ఒక ప్రోగ్రామ్ జరిగితే నేను అక్కడ ఇప్పటికి గుర్తున్నాయి ఆ డోర్స్ నాకు. అక్కడ నాకు అవకాశం కూడా దొరికేది కాదు, క్రౌడ్ అంతా ఫుల్ ఉండేది. బట్ నాకు తెలీదు ఇవాళ ఒక సమయం వస్తుంది, ఈ వేదిక మీద నించొని నేను ఒక రెండు మాటలు మాట్లాడగలుగుతానని చెప్పేసి. And I'm seriously thankful to ఇంతమంది వేదిక మీద కూర్చోవడానికి అవకాశం ఇచ్చినటువంటి తెలంగాణ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్, రేవంత్ అన్నకి అండ్ ఇక్కడ ఉన్న మా పెద్దలందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. అండ్ దిల్ రాజు సార్తో కూడా చాలా మంచి జర్నీ ఉన్నది. నా లైఫ్లో మొదటి ఫ్లైట్ ఎక్కింది దిల్ రాజు గారితోనే నేను. అది 2009లో. అసలు ఫ్లైట్ ఎలా చెక్ ఇన్ చేయాలో తెలియదు నాకు, ఎలా చెక్ ఇన్ చేయాలి, ఎలా సెక్యూరిటీ చెక్ చేయాలి ఏం తెలియదు. దిల్ రాజు సార్ పక్క నుండి నన్ను తీసుకెళ్ళి ఆ టైంలో జోష్లో 2009 జోష్ అనే మూవీలో నా డెబ్యూ సాంగ్ అది, కాలేజీ బుల్లోడా అని చెప్పేసి అది పాడడం జరిగింది. So thank you for this. మిమ్మల్ని చూసినప్పుడు all the best Bathukamma young film makers challenge and వాళ్ళందరూ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా. అండ్ చాలా సంతోషంగా ఉంది వేదిక మీద ఒక భాగం అవ్వడానికి. Thank you so much.
ఇక్కడ నా ఫేవరెట్ సాంగ్ ఒకటి ఉందండి, అండ్ అది కొంచెం దేవునికి సంబంధించింది.
గంగంటే శివుడి గారి పెళ్ళామంట, గాలంటే హనుమంతుడి నాన్నగారట, గాలి పీల్చడానికైనా గొంతు తడవడానికైనా వాళ్ళు కనికరించాలంట, వేణువంటే కిట్టమూర్తి వాద్యం అంట, శూలమంటే కాళికమ్మ ఆయుధమంట, పాట పాడడానికైనా పోటు పొడవడానికైనా వాళ్ళు ఆనతిస్తేనే అన్నీ జరిగేనంట. డుంగురు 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 డుముకో డుంగురు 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 డుముకో డుంగురు డుంగురు డుంగురు. ఆట బొమ్మలం అంట మనమంతా తోలు బొమ్మలం అంట, ఆట బొమ్మలం అంట మనమంతా తోలు బొమ్మలం అంట. ఏ రంగా రంగా రంగస్థలాన రంగు పూసుకోకున్నా ఎసమెసుకోకున్నా ఆట బొమ్మలం అంట మనమంతా తోలు బొమ్మలం అంట. Thank you so much.
Oscar award announcement చేసినప్పుడు ఎంత tension. Consolation prize 5 goes to Lachchi Prayanam.
అందరికీ నమస్కారం. యంగ్ ఫిల్మ్ మేకర్స్ కాంపిటీషన్ కాబట్టి ఫస్ట్ ఇక్కడ మాట్లాడుకోవాల్సింది మా అన్న ఎఫ్డిసి చైర్మన్ రాజన్న గురించి మాట్లాడుకోవాలి. ఆయనకు మించిన యంగ్ ఫిల్మ్ మేకర్ అయితే ఈ స్టేజ్ మీద ఎవరు లేరు, ఇండస్ట్రీలో కూడా లేరు యాక్చువల్గా. సుకుమార్ దగ్గర నుంచి నిన్న మొన్నటి హుషార్ డైరెక్టర్, అంతకుముందు వచ్చిన డైరెక్టర్ వరకు, బలగం వేణు వరకు యాక్చువల్గా దిల్ రాజు గారు ఇంట్రడ్యూస్ చేసినంతమంది కొత్త డైరెక్టర్ ఇండస్ట్రీలో ఏ నిర్మాత చేయలేదని చాలా గర్వంగా చెప్పగలుగుతున్నాను నేను. ఆయన ఎఫ్డిసి చైర్మన్గా ఉండడము, అలాగే సినిమా ఇండస్ట్రీకి సన్నిహితంగా ఉండే కోమటిరెడ్డి గారు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి అవ్వడము, అన్నిటికీ మించి అందరూ సినిమా ఫీల్డ్ సినిమా ఫీల్డ్ అంటారు. సినిమా ఫీల్డ్ అంటే కేవలం సినిమా ఫీల్డ్ మాత్రమే కాదు, సినిమా ఇండస్ట్రీ అని చెప్పి మమ్మల్ని ఒక ఇండస్ట్రీగా గుర్తించి 24 అవర్స్ యావత్ యంత్రాంగం సినిమా ఇండస్ట్రీకి ఏ సమస్య వచ్చినా ఏం కావాలన్నా నిలబడుతున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి మా రేవంత్ అన్నకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఇంతమంది సినిమాలు అభిమానించే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇలాంటి ఫెస్టివల్స్, ఇలాంటి కాంపిటీషన్స్, ఇలాంటి ప్రోత్సాహకరమైన ఈవెంట్స్ జరుగుతున్నాయి. అలాగే చాలా సమర్థవంతంగా పనిచేస్తున్న మా ఎండి ప్రియాంక గారు, అలాగే వాళ్ళ స్టాఫ్, వీళ్ళందరి కృషి మూలంగానే మొన్న గద్దర్ అవార్డ్స్ అవ్వచ్చు, ఇవాళ ఈ Bathukamma short film festival competition అవ్వచ్చు, ఇవన్నీ చాలా పద్ధతి ప్రకారం జరుగుతున్నాయి. నేను మా మరో చైర్మన్ దశరథ్ గారు, మేము అందరం కలిసి అన్ని సినిమాలు చూసాము. ఎన్ని సినిమాలు వచ్చాయి, వాటికి ఎన్ని ఎలిజిబిలిటీస్లో వాటికి అవి ఏ క్రైటీరియాలో అవి ఎలిజిబుల్ అయ్యాయి, ఇవన్నీ దశరథ్ గారు మాట్లాడతారు. ఒక విషయం నేను చెప్పాలి. ఇందాక రాజు గారు ఇంట్రడ్యూస్ చేసిన ఒక షార్ట్ ఫిలిం మేకర్ గురించి. నేను ఒక ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్ళినప్పుడు ఒక షార్ట్ ఫిలిం మేకర్కి ప్రైజ్ ఇచ్చాను, ఫస్ట్ ప్రైజ్. ఆ తర్వాత ఆ అబ్బాయి గురించి ఎంక్వైరీ చేసి ఆ అబ్బాయిని నా దగ్గర నెక్స్ట్ సినిమాకి అసిస్టెంట్గా పెట్టుకుందాం అనుకున్నా. కానీ అబ్బాయి దొరకలేదు నాకు. నేను అనుకున్న తర్వాత ఒక 1 ఇయర్ తర్వాత అబ్బాయి ఎక్స్క్యూజ్ మీ సార్ అంటే నా రూమ్లోకి ఎంటర్ అయ్యి నాకు సినిమా ఓకే అయింది, ఒకసారి కథ వింటానని వచ్చాడు లోపలికి. తర్వాత ఇంకా నేను అసిస్టెంట్ డైరెక్టర్ అనుకున్నాను, ఆల్రెడీ డైరెక్టర్ అయిపోయాను అనుకున్నాను. ఆ డైరెక్టర్ ఎవరో కాదు, మేర్లపాక గాంధీ అబ్బాయి. సో ఇక్కడ జ్యూరీ మెంబర్లతో సహా అంటే చాలా డెమోక్రటిక్ వేలో జరిగిన ఎంపిక ఇది. ఎందుకంటే నాకు సినిమా విపరీతంగా నచ్చొచ్చు, దశరథ్ గారికి మామూలుగా అనిపించవచ్చు, లేదా దశరథ్ గారికి విపరీతంగా నచ్చింది నాకు మామూలుగా అనిపించవచ్చు. అలాగే శ్రీలక్ష్మి గారు కానీ, భరణి గారు కానీ, కాసర్ల శ్యామ్ కానీ, జ్యూరీ మెంబర్స్ అందరి కలెక్టివ్ డెసిషన్ ఇది. అంటే ఏ ఒక్కరు కూడా పక్షపాతంగా కానీ ఇది నాకు నచ్చిన సినిమా కాబట్టి దీనికి ప్రైజ్ రావాలని, ఇది నాకు నచ్చలేదు కాబట్టి దీన్ని పక్కన పెడదామని అలా ఏమీ లేదు. అందరం కలెక్టివ్గా ప్రతి సినిమాకి క్షుణ్ణంగా పరిశీలించి అందరి మార్క్స్ తీసుకొని వాటిని టోటల్ చేసి వాటిలో మళ్ళీ బెస్ట్ తీసుకొని, మాకు కొన్ని నచ్చినా సరే అవి క్రైటీరియా లేని మూలంగా వాటికి తగిన మార్కులు రాకపోతే వాటి అన్ని కన్సలేషన్ లిస్ట్లో పెట్టి, నేను చాలా ఫిల్మ్ ఫెస్టివల్కి నేను జ్యూరీ మెంబర్గా ఉన్నాను. బట్ ఇది జరిగినంత జెన్యూన్గా, ఇది జరిగినంత డెమోక్రటిక్ వేలో ఏది జరగలేదని మనకు గర్వంగా చెప్పగలుగుతాను నేను. ఇచ్చాను తప్ప మేము దాన్ని సర్టిఫై చేయట్లేదు అనమాట, అర్థం చేసుకోండి. మాకు మీ మీ మీరు చేసిన సినిమాలో మాకు కొన్ని నచ్చాయి, వాటికి ఇక్కడ పురస్కారాలు అందుతున్నారు. అంత మాత్రం చేత గెలవని వాళ్ళు పనికిరానని కాదు, గెలిచిన వాళ్ళు తోపులని కాదు, గుర్తుపెట్టుకోండి. గెలవని వాళ్ళలో కూడా రేపొద్దున భారతదేశం గర్వించదగ్గ, తెలంగాణ గర్వించదగ్గ డైరెక్టర్ అయ్యే అవకాశాలు ఉండొచ్చు, అవ్వచ్చు, అవ్వాలని కూడా కోరుకుంటున్నాను. కాకపోతే ఇక్కడున్న పరిమితుల పరంగా, ఇక్కడ ఫాలో అయిన రూల్స్ పరంగా అందరి మార్క్స్ని కౌంట్ చేసి డెసిషన్ తీసుకున్నాం కాబట్టి ఈ రిజల్ట్స్. సో ఇవి ఫర్దర్గా అంటే ఇలాంటి ప్రోగ్రాంలు గవర్నమెంట్ వాళ్ళు చేయడం అనేది నిజంగా మన అందరి అదృష్టం. కాబట్టి ఇవన్నిటినీ మీరు
Our people's leader, జనం మెచ్చినటువంటి నేత, ఎప్పుడు ప్రజల కోసం ప్రజల కొరకై నిలబడేటువంటి శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని సాదరంగా ఆహ్వానం పలికేస్తున్నాం. Honourable Minister for Roads and Buildings and Cinematography. గట్టిగా ఒకసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి చప్పట్లు.
FDC chairman Dil Raju గారికి, ప్రియాంక గారికి, మన ప్రియతమ సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, శ్రీ రేవంత్ రెడ్డి గారికి అందరికీ నమస్కారాలు. దాదాపు ఈ కాంపిటీషన్కు 500 పైన ఎంట్రీలు వచ్చాయి. అయితే వీళ్ళు పెట్టిన కొన్ని బ్యారికేడ్స్, అంటే కొన్ని అర్హత పొందాలి వాటికి అని అంటే కొన్ని నియమాలు పెట్టడం జరిగింది. వాటి వల్ల కేవలం 216 మాత్రమే సెలెక్ట్ అయినాయి. అలాగే 49 సాంగ్స్ సెలెక్ట్ అయినాయి. వాటిల్లోంచి జ్యూరీ మొత్తం అందరం కూర్చొని ఒక 3 రోజుల పాటు చూసి అందులో best top 3 short films, top 3 songs, 5 consolation ప్రైజ్లు ఈచ్, అలాగే 2 స్పెషల్ జ్యూరీ అవార్డ్స్ అని ఎస్పెషల్లీ టాలెంటెడ్ కోసం కూడా అవి ఇవ్వటం జరిగింది. గవర్నమెంట్ దాదాపు 15 లక్షల రూపాయల పైన ప్రైజ్ మనీగా దీని మీద స్పెండ్ చేయటం జరిగింది. ఇంతకుముందు ఇలాంటి ఫెస్టివల్ ఎప్పుడూ జరగలేదు. And thanks to Telangana government, cinematography minister గారు ఇలాంటివి ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మా జనరేషన్లో లేనిది మీకున్న అత్యద్భుతమైన అవకాశం ఏంటంటే, if you have a cell phone, that is enough for you to make a film అన్నమాట. మీరు ఇలాంటి షార్ట్ ఫిల్మ్స్ ఎన్నో చేసి సోషల్ మీడియాలో పెట్టి పాపులర్ అయ్యి మన తెలంగాణని ప్రపంచ పటం మీదకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you everyone.
Special jury award 2
Son of Chukka Ramulu.
Congratulations director son of Chukka Ramulu.
director పేరు Sandeep G Jenda. Sandeep D Jenda.
God ఎలా బతకాలి, చైల్డ్ యాక్ట్రెస్ సాత్విక.
And.